Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
కాంగ్రెస్కు భయపడే బ్యాంకు ఖాతాలను స్తంభింపజేశారు. బీజేపీ ప్రజలు తగిన బుద్ధి చెబుతారు. అసెంబ్లీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు జె చంద్రశేఖర్. కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వస్తున్న ఆదరణను తట్టుకోలేక కాంగ్రెస్కు భయపడి ఏఐసీసీ ఖాతాలను స్తంభింపజేశారని మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షుడు జె చంద్రశేఖర్ విమర్శించారు. ఏఐసీసీ బ్యాంక్ ఖాతాలను స్తంభింపజేయడానికి వ్యతిరేకంగా శుక్రవారం జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో శుక్రవారం యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ బీజేపీ ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నదని ఆరోపించారు. కేంద్రంలో గుండా రాజ్యం నడుస్తుందని విమర్శించారు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయాన్ని ఆపలేరన్నారు. ఉమ్మడి జిల్లాలో రెండు పార్లమెంటు స్థానాలను కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలుస్తుందన్నారు. నిరసనలో యువజన కాంగ్రెస్ అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి రాఘవేందర్, పట్టణ అధ్యక్షులు ఎండి సల్మాన్, నాయకులు అనిల్ కుమార్ రెడ్డి, షంషుద్దీన్, నరేష్ బాబు, ఖాదర్, రఘు, బండి మల్లేష్, నాగరాజు, కిషన్ నాయక్, చిన్న శ్రీనివాసులు, ముక్రం బాలు, అక్రమ్ తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
బీజేపీ మోదీ హటాओ, మోదీ హటాओ, మోదీ హటాओ, మోదీ హటాओ, మోదీ హటాओ, బీజేపీ బీజేపీ బీజేపీ.
అరే మోదీ హటాओ.